మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. వ్లాగ్ అయితే చూస్తున్నారు కానీ కామెంట్లు అయితే ఎవ్వరు పెట్టట్లేదండి. కామెంట్ పెట్టడానికి అయితే ట్రై చేయండి. లైక్లు కూడా ఇస్తున్నారనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు నేను వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను, ఓకేనా?
హాయ్ అండి, welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈరోజు మార్నింగ్ అయితే నేను దీపారాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మీకు ఒకసారి చూపిస్తున్నాను. దీపారాధన అయిపోయిన తర్వాత నేను ఏమేం పనులు చేసుకుంటున్నానో మీకు చూపిస్తున్నాను, ఓకేనా? ఇదిగోండి, అత్తయ్య దగ్గర అయితే దీపం పెట్టడం అయిపోయింది. అలాగే దేవుడి మూలలు కూడా ఇదిగోండి చూడండి, దీపారాధన కంప్లీట్ చేస్తాను. ఇంకా బయట కూడా పెట్టాను అనమాట. తులసమ్మ దగ్గర పెట్టుకోవడం కూడా అయిపోయింది. పెద్ద పాప అయితే ఇంక ఈరోజు రేపు ఎగ్జామ్ ఉందండి, అందుకని కాలేజ్కి అయితే వెళ్ళిందనమాట ఇంకా ప్రిపేర్ అవ్వడానికి. చిన్న పాప అయితే ఇంకా నైటు చాలాసేపు చదువుకుందండి. ఇదిగోండి బుక్స్ ఇంకా ఇక్కడే ఉన్నాయి తనవైతే. ఇంకా మార్నింగ్ అయితే బేగా లేగదు, నైటే చదువుతుందండి చిన్నమ్మాయి అయితే. మార్నింగ్ టైంలో డిస్టర్బెన్స్ మమ్మీ నేను చదవను అనేసి అంటదనమాట. ఇంకా తనైతే పడుకొని ఉంది. ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఇంకా పెద్ద పాపని మా ఆయన గారికి అయితే నేను ఇంక ఈరోజు పెరుగన్నమే పెట్టానండి. వేడన్నం వండాను, కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, మజ్జిగన్నాలో తింటామన్నారు. మార్నింగ్ టిఫిన్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. నేనేమో తిను మొలకలు తెస్తారు కదా, నా వ్లాగ్ చూసే వాళ్ళందరికీ తెలుస్తుంది, మొలకలు అయితే తీసుకొని వచ్చారు. నేనైతే అవి తినేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి నేను ఏం వండుకుంటున్నాను, ఇంకా ఇక్కడ నుంచి నేను ఏ పనులు చేసుకుంటున్నానో మీకు చూపిస్తాను. బయట నేను మొత్తం కడిగి ముగ్గులైతే వేసుకున్నాను కదండి, అదైతే చూపిస్తాను. అలాగే నేను మొక్కలైతే కొత్తగా ఒక గోళెల్లో వేసుకొని ఇంటి ముందు అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే క్రాటన్స్ మొక్కలు కొంచెం ఇంటి ముందు పెడితే బాగుంటాయని. అంటే కొన్ని చాలా రోజులు అయిపోయింది కానీ గో గోళంలోకి అయితే వేయలేదన్నమాట. వేసాను, అవి చూపిస్తున్నాను. ఇంకా ఈరోజు కొన్ని గోళాలు అయితే తీసుకొని వస్తాను. ఇంకా అందులో కూడా వేసుకున్న తర్వాత నేను అదైతే ఇంకో వీడియోలో షూట్ చేస్తాను. ఆల్రెడీ నేను వేసినవి అయితే మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్లు అయితే అసలు ఎవ్వరు పెట్టట్లేదు. ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తున్నాను. నేను ఇప్పుడైతే బయటకు వచ్చి చూపిస్తున్నానండి. మెయిన్ డోర్ ఎదురుగా మెష్ డోర్ అయితే తీసిన తర్వాత అనమాట ఇది. నేను ఫస్ట్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లెగిసిన తర్వాత ముందైతే ఇక్కడ గచ్చులకి మొత్తం ముగ్గులన్నీ వేసుకుంటానండి. వేసుకొని ముందు దీపారాధన అయితే నేను కంప్లీట్ చేసుకుంటాను. బయట షూట్ చేయడానికి కొంచెం వెలుతురు రావాలి కదండి, ఎందుకంటే రోజు నేను ముగ్గులు వీడియోలు అయితే పెడతాను కదా, ఇంకా అవి చూడాలి అందరూ. అందుకని నేను మళ్ళీ కొంచెం వెలుతురు వచ్చాక మళ్ళీ వేస్తాను అనమాట. ఇదిగోండి తులసమ్మ దగ్గర కూడా నేను ముగ్గులు వేసుకున్నాను. ఆరిపోయిన తర్వాత అయితే కనబడతాయండి. దీపం కూడా కొండెక్కిపోయింది అనమాట. ఇదిగోండి బయట అయితే ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాను. నేను మొక్కలు వేసుకున్నానని చెప్పాను కదా, మొక్కలు చూపిస్తున్నాను ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది గేట్ ఎదురుగా పెట్టానండి పువ్వుల మొక్కలు, క్రాటన్సే అనమాట. ఇవి నేను పింక్ అయితే నేను అప్పుడప్పుడు దేవుడికి కూడా పెడతానండి, ఇవి చాలా బాగుంటాయి. ఇదిగోండి దగ్గర నుండి జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇవైతే నేను వేసుకున్నాను అనమాట. ఈ మెయిన్ గేట్ ఎదురుగా నాలుగు ఇటువైపు ఇటువైపు పెట్టాను. ఈ రోజు మిగిలిన మొక్కలు అయితే తెస్తారు. ఇంకా గోళీలు అవి కూడా రెడీ చేయాలండి. ఈ మొక్కలు ఆల్రెడీ తూర్పు వైపు ఉండేవండి. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఉన్న మొక్కలే అనమాట. ఇవి చాలా రోజుల నుంచి తెచ్చిన కవర్లతోనే వదిలేశాను. ఇదిగోండి ఇలా కవర్లతోనే ఉన్నాయి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తే ఇది మొత్తం క్లీన్ చేసుకోవచ్చు కదండి. ఇంకా ఒక పదిహేను గోళాలు అయితే తేవాలి. తెచ్చి కొంచెం ఇంక ఎండాకాలం ఇంటి ముందు పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది కదా, అందుకని అనమాట. ఇదిగోండి బయట అయితే నేను ఇలా తీ ఇలా వేసుకున్నాను ముగ్గులు. ఇప్పుడు బాగా ఎండ అయితే వచ్చింది. ఇప్పుడు నేను షూట్ చేసేటప్పుడు కూడా నైన్ థర్టీ టెన్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి చూడండి, ఇలా వేసుకున్నాను అనమాట మొత్తం అంతాని. ఇప్పుడు ఇదిగోండి ఇదైతే ఇంట్లోకి వచ్చేసే తోవ అనమాట. ఇంక ఎండ అయితే పోతుంది కదండి, ఇంకా అందుకని ముందైతే బట్టలు అయితే మిషన్లో వేసేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా బట్టలు మిషన్లో వేసుకొని బట్టల పని అయిపోయింది అనుకోండి, నేను ఈలోపు వంట ప్రిపేర్ చేయొచ్చు. పాపకి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ కల్లా క్యారేజ్ కూడా పంపించాలి. ఇంక అందుకని ఇలా వదిలేసిన బట్టలు అవి హ్యాంగర్లు కాటికి ఉన్నవి తీస్తాను. అలాగే వాష్రూమ్లో కూడా ఉంటాయండి. మొత్తం అవన్నీ తీసి నేను వాష్ చేయడానికి అయితే వాషింగ్ మిషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇవన్నీ ఇంకా పెట్టేస్తారనమాట. మాసిపోయినవన్నీ ఇక్కడ పెడతారు కిందన పెట్టకుండాని. బట్టలు మాసిపోయిన వాటికి బాస్కెట్ అయితే ఏం ఉంచనండి, ఎందుకంటే ఇంకా అలా అయితే బట్టలు పేరుకుపోతాయి కంపల్సరిగా. మాసిపోయినవన్నీ ఇక్కడ హ్యాంగర్కి అయితే పెట్టేస్తారు. నేను తీసేస్తాను అనమాట. తీసేసి ఇంకా వాటిని అయితే నేను వాష్ చేసుకొని ఎప్పటికప్పుడైతే నేను టూ డేస్కి ఒకసారి కంపల్సరీగా వాష్ చేస్తానండి. ఒక్కొక్కసారి అయితే వన్ డేకే వాష్ చేసేస్తాను అనమాట. ఇంకా తిను మాసిపోయినవి ఇక్కడ పెడుతూ ఉంటారు ఎప్పుడు, అవైతే తీసేస్తాను, ఎప్పటికప్పుడు కంప్లీట్ అయిపోతాయి. మొన్న చాకలు వచ్చినప్పుడు కూడా మొత్తం బట్టలన్నీ వేసానండి. ఇంకా కాకపోతే ఇంకా ఎండాకాలం వస్తే ఎక్కువ బట్టలు వాడతాం కదండి. ఒకటి రెండు సార్లు వేసుకున్న బట్టలు అయితే ఇలాగా హ్యాంగర్లు పెట్టేసుకుంటారండి మా ఆయన గారు. అంటే జస్ట్ అలా బయటకు వెళ్ళి వస్తారు కదా, ఇంకొచ్చినవి అయితే వెంటనే వాష్ చేయరనమాట. ఒక టూ టైమ్స్ అలా వేసుకున్న తర్వాత అయితే వాష్ చేస్తారు. ఇదిగోండి చూడండి, అంటే బయటికి ఫంక్షన్ల కంటే జస్ట్ కార్లో వెళ్ళి వచ్చేటప్పుడు ఇంకా అవేం పాడవు కదండి. వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్ అలా వేసుకొని వచ్చేస్తారనమాట. అవైతే ఇలా పెట్టుకుంటారు. ఇదిగోండి ఇక్కడైతే హ్యాంగర్ అయితే ఉంది.
ఇదిగోండి చూపిస్తున్నాను. ఇలాగ పెట్టుకొని ఒక టూ త్రీ టైమ్స్ అయిపోయిన తర్వాత ఇంకా అలా హ్యాంగర్ అంతా మొత్తం నిండిపోయిన తర్వాత ఇంకా చాకలను అయితే పిలిచి వాష్ చేయించుకుంటారండి. తనకైతే మాకు ఇంటి చాకలు ఉన్నారనమాట, అతనే వాష్ చేస్తారు. నేనైతే ఈ బట్టలు అవి నేనేం వాష్ చేయను, నేను ఓన్లీ బనీన్లు ఇంకా ఇన్నర్స్ అవి ఉంటాయి కదండి, అవి ట్రాగ్లు టీ షర్ట్లే నేను వాష్ చేస్తాను. వాషింగ్ మిషన్లోనే వేస్తాను, చేత్తోనైతే ఏం వాష్ చేయను. నా శారీస్ మాత్రం నేను చేత్తోనే వాష్ చేసుకుంటాను. ఇంకా కాల్ మ్యాటీలు ఇలాంటివన్నీ ఉంటాయి కదండి, వాటికైతే నా దగ్గర సపరేట్గాని పాతది వాషింగ్ మిషన్ ఉందన్నమాట. ఇంకా అది ఎవరికి ఇవ్వలేదు. ఆ వాషింగ్ మిషన్లోనే కాల్ మ్యాటీలు అయితే వేసేస్తానండి నేను. అవి కూడా నేనేం చేత్తోనైతే ఏం ఉతకను అనమాట. వారానికి ఒకసారి అయితే కాలు కింద వేసుకున్న మ్యాటీల్ని వాష్ చేస్తాను. వంటగదిలోని మనం క్లాత్లు యూజ్ చేస్తాం కదండి, అవి త్రీ డేస్కి ఒకసారి అయితే అవి నేను వాష్ చేస్తాను. అంటే మీకు ఎవరికైనా తెలుసు, కాకపోతే నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా ఉతకడానికి అయితే బట్టలు తీస్తానండి, అవైతే వాషింగ్ మిషన్ దగ్గర పట్టుకెళ్ళిపోతున్నాను. వాష్ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను.
బట్టలన్నీ పట్టుకొని బయటకైతే వచ్చానండి వాషింగ్ మిషన్లో వేద్దామని. ఈ లోపు మా ఇంట్లో పనిచేసి ఆవిడైతే వచ్చిందనమాట. ఇప్పుడు టైం అయితే ఒక క్వార్టర్ లెస్ లెవెన్ అవుతుందండి. బట్టలు అయితే మిషన్లో వేస్తున్నాను. ఈ లోపు రామలక్ష్మి వచ్చిందనమాట. అక్క ఇంకా పని అవ్వలేదా అనేసి అడుగుతుంది. లేదు ఇంకా పని అది అవ్వలేదు అనేసి చెప్తున్నాను రామలక్ష్మితోని. ఇంకా స్టవ్ అది క్లీన్ చేసేస్తుంది, ఇంకెందుకులే ఇలాగ కైమా తీసుకొని వచ్చారు, ఇంక బయటను పెట్టేసి అయితే వంట చేసేద్దామనేసి అనుకుంటున్నాను అనేసి చెప్తున్నాను రామలక్ష్మితోని. ఇంకా షాపింగ్కి వెళ్ళే పని అయితే ఉందండి. వెండిది అయితే ఒక గిఫ్ట్ ఐటమ్ అయితే కొనాలన్నమాట. దానికోసం కూడా మాట్లాడాను రామలక్ష్మితో, అయితే వెళ్దాం అక్క అనేసి అన్నది. ఒకవేళ వెళ్ళినట్టయితే మాత్రం వీడియో తప్పకుండా మీకు షేర్ చేస్తానండి. ఇన్నాళ్ళైతే ఎక్కువ జిఆర్టీలోనే తీసుకునేదాన్నండి వెండి ఏది తీసుకోవాలన్నా సరే, గిఫ్ట్ ఐటమ్స్ అయినా ఏవైనా. కానీ ఈ మధ్య అయితే నేను ఎక్కువగా వీ జ్యువెలరీలోని తీసుకుంటున్నాను అనమాట. నాకు పర్సనల్గా నేను కొనుక్కున్న ఆర్నమెంట్స్ కూడా చాలా వరకు వీ జ్యువెలరీలోనే తీసుకున్నాను. అందులోని వెండికైతే పూర్తిగా మేకింగ్ ఛార్జ్ అయితే ఉండదండి, ఓన్లీ జిఎస్టీయే పే చేయాలన్నమాట. నాకు ఎందుకో బయట షాపుల కన్నా నాకు అక్కడైతే కొంచెం బాగా తేడా అనిపించింది. ఒకసారి మీరు ఎవరైనా ఒకవేళ వెండి ఎప్పుడైనా కొనేటట్టయితే ఒక్కసారి వీ జ్యువెలరీకి అయితే ఒకసారి వెళ్ళి చూడండి. నాకైతే బాగా కాస్ట్లోనైతే చాలా తక్కువ అనిపించింది. అంటే ఇంకా పూర్తిగా మేకింగ్ కానీ ఏమీ ఉండదండి, ఓన్లీ జిఎస్టీ ఒకటే పే చేయాలి. అలాగే వెండి కాస్ట్ ఎంతో అంత. బయట కన్నా అక్కడ ఇంకా తక్కువే ఉంటుంది అనమాట. గోల్డ్ కూడా సే సేమ్ అంతేనండి, గోల్డ్ కూడా బయట కన్నా అక్కడ తక్కువ రేటే ఉంటుంది. మనం తీసుకునే ఐటమ్స్ బట్టి బయట కన్నా అక్కడ మేకింగ్ ఛార్జ్ కూడా గోల్డ్కి అయితే చాలా తక్కువ పడుతుంది అనమాట. నేను రీసెంట్గా ఒక హారం కూడా తీసుకున్నాను అక్కడ, బయట కాస్ట్తో పోలిస్తే నాకైతే తక్కువ అనిపించింది, అందుకే మీకు సజెస్ట్ చేస్తున్నాను నేను.
ఇంకా బట్టలు అయితే చీరలు ముందు ఆరబెట్టేసుకున్నానండి. ఆరబెట్టేసుకున్న తర్వాత ఇంకొచ్చాను అనమాట. ఈ బట్టలు అయితే ఈలోపు వాషింగ్ మిషన్లో అవుతున్నాయి. అవి అయ్యేలోపు అయితే మటన్ అయితే మొత్తం రెడీ చేసుకోవచ్చని మటన్ అయితే ముందు నేను కడిగి పక్కన పెట్టుకున్నానండి. కైమా కొట్టించి తెచ్చారనమాట తిను. ఇంకా మసాలా అయితే అల్లము వెల్లుల్లి టమాటీ మిక్సీ చేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి రెడీ చేసుకున్నాను. ఈలోపు మా ఇంట్లో పనిచేసి ఆవిడ వచ్చింది అన్నాను కదండి, ఆవిడ డ్రై చేసిన బట్టలు అయితే ఆరబెట్టింది. ఇంకా లోపల గిన్నెలు తోమడము అలాగే స్టవ్ అది క్లీన్ చేస్తుంది. ఇంకా అందుకని నేనైతే ఇంకా అక్కడ ఉన్నా సరే ఇంకా నా పని అయ్యే వరకు ఆవిడ కొంచెం అడ్డుగా ఉన్నట్టు ఉంటుంది, ఇంకా స్టవ్ అది కొంచెం కడిగేస్తాననేసి అన్నదండి. ఇంకా అందుకని బయటకు వచ్చాను. ఇంక ఈ ప్రసాదం అది చేసేటప్పుడు అదంతా పొంగిపోయినట్టు అయ్యింది. నిన్న ఈవినింగ్ కూడా టీ కూడా కొంచెం పొంగిందండి. బయట అది క్లీన్ చేశాను కానీ కడగలేదన్నమాట. ఇంకా తను కడుగుతుంది. ఇంక నేను బయటన కూర్చొని వంట చేసుకోవచ్చు, కొంచెం చల్లగా ఉంటుందని చెప్పి బయటకు వచ్చాను. ఈలోపు రామలక్ష్మి మా చిన్న పాప వీళ్ళందరితో మాట్లాడుకుంటూ కైమా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి నేను. ముందైతే ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. అది బాగా ఫ్రై అయ్యాక ఈ కైమా వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అవ్విన తర్వాత ఇందులో సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా పసుపు వేస్తుంటే బాగా ఎక్కువ పసుపు స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా కారంలోనే ఎక్కువ పసుపే ఉందని చెప్పి వేయలేదు.
బయట అయితే కూర్చొని వంట చేస్తున్నాను, ఇదిగో చూడండి.
వంటగదిలోని వంట చేస్తే చెమట పట్టేసినట్టు అయ్యేదండి. బయటను కూర్చున్నాను కదా, నాకైతే చాలా ఫ్రెష్గా అనిపించింది అనమాట. చెమట అనేది అయితే అస్సలు పట్టలేదు. ఇప్పుడు అది బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఫ్రై అయిపోయిన తర్వాత సాల్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులో నేనేమో టమాటీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది యాడ్ చేశాను. అది కూడా వేసి ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా దగ్గరికి మగ్గిన తర్వాత సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలండి. కొంచెం మేము కారం అయితే ఎక్కువే తింటాము, అందుకని నేను కొంచెం కారం ఎక్కువే వేసాను. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి కారం వేసిన తర్వాత కూడా. ఇంకా ఈ కైమా అంతా ములిగే వరకు వాటర్ అయితే వేసుకొని, నా దగ్గర గరం మసాలా అయితే ప్యాకెట్ అయితే ఉందండి స్వస్తిక్ది, నేను యూజ్ చేస్తున్నానని చెప్పాను కదా. ఇంకా మసాలా అయితే ఇందులో నేను యాడ్ చేసేసుకొని నేను ఎయిట్ విజిల్స్ అయితే వేయించుకున్నానండి. ఎందుకంటే ఇంకా బోన్స్ కూడా ఉన్నాయి ఇందులోని, కొంచెం ముదరగా ఉందని ముందే చెప్తారు ఇక్కడ మటన్ ఇచ్చేటప్పుడు షాప్ వాళ్ళు. ఇంకా అందుకని ఎయిట్ విజిల్స్ అయితే వేయించుకున్నాను. ఇంకా పాపకైతే టైం అయిపోతుందండి, క్యారేజ్ ఇవ్వాలన్నాను కదా, తిను వస్తాను అన్నారు కానీ ఇంక లేట్ అయిపోద్ది అన్నారు. ఇందులోని మైనస్ ప్లస్ అడ్జస్ట్ చేసుకుంటే హై సిమ్ టైప్లో వస్తుందండి, మన నార్మల్ స్టవ్ లాగే సేమ్, కానీ చాలా బేగా కుక్ అయిపోద్ది. నేను కొంచెం ఇదే ఎక్కువ యూజ్ చేస్తాను, బేగా అయిపోద్ది అనేసి. కొంచెం వాటర్ అయితే ఉందండి, ఇంక అందుకని దగ్గరికి మగ్గబెట్టేసుకొని ఇంకా క్యారేజ్ అయితే కట్టేసి చిన్న పాప నేనైతే పెద్ద పాప క్యారేజ్ అయితే ఇచ్చి వచ్చామండి. ఇంక అదంతా షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంక టైం అయిపోతుంది అనమాట. అదంతా తీసుకున్నానంటే ఇంకా ఈ లోపు కాలేజ్ నుండి ఫోన్ చేసేస్తుంది ఇంకా రాలేదని. ఇంక అందుకని మేము వెళ్ళేటప్పటికే ఈవిడ ఇంకా ఇంట్లో పని చేస్తుంది అనమాట. అన్నీ క్లీన్గా సర్దేసింది. వచ్చేటప్పటికైతే ఇదిగో చూడండి చూపిస్తున్నాను, మొత్తం అన్నీ క్లీన్ చేసింది. నేను ఇంకా నేను వండింది అది ఉంది కదండి, అదంతా ఆవిడే హాట్ బాక్స్లోకి అది తీసేస్తుంది అనమాట. తీసేసి ఇంకా కుక్కర్ కూడా తోమేసింది. ఇదిగోండి దీని మీదే నేను వండాను, బయటికి పట్టుకొని వెళ్ళి ఇదిగోండి మొత్తం కడిగేసింది. ఇంకా రేపైతే పెళ్ళి ఉందండి, ఇంకా సెలవు పెడుతుంది అనమాట, రేపు రాదు. ఇంకా అందుకని ఎక్స్ట్రాగా ఇంట్లో పనులన్నీ చేసి వెళ్ళిపోయింది. ఇదిగోండి దీపారాధన అయిపోయింది కదా, క్లీన్ చేసింది. అలాగే కుక్కర్ కూడా తోమేసి పక్కన పెట్టేసిందండి హాట్ బాక్స్లోకి తీసి.
ఇదిగోండి చూడండి, ఇగో ఈ మొక్కలకే అనమాట నేను ఈవినింగ్ గోళీలు అవి అయితే తీసుకొని వచ్చి వేద్దాం అనుకుంటున్నాను. ఇది వేసిన తర్వాత రేపైతే వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.